నెల్లూరులో కాలువలపై అక్రమ నిర్మాణాలను నగరపాలక సిబ్బంది తొలగిస్తున్నారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ కాలువలపై అక్రమ నిర్మాణాలను కూల్చివేయిస్తున్నారు. కాలువలపై అక్రమ నిర్మాణాల వల్ల వర్షాకాలం ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఫిర్యాదులు రావడంతో మంత్రి నారాయణ చర్యలు తీసుకున్నారు. ప్రధాన కాలువలను ఆక్రమించి నిర్మించిన భవనాలు, దుకాణాలను నగరపాలక సిబ్బంది తొలగించారు.
గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఎక్కడైతే మేజర్ డ్రైన్స్ కానివ్వండి, మైనర్ డ్రైన్స్ కానివ్వండి ఆక్రమణలకు గురై ఉన్నాయో వాటన్నింటినీ క్రమపద్ధతిలో వాటిపైన ఉన్నటువంటి ఆక్రమణలు తొలగిస్తున్నారు. వాటి పైన ఉన్నటువంటి కవర్ స్లాబ్స్ కూడా తొలగిస్తూ ఉన్నాము. అంతేకాకుండా రోడ్ సైడ్ మార్జిన్స్లో ఉంటూ స్టామ్ వాటర్కి అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేస్తున్నటువంటి టెంపరీ స్ట్రక్చర్స్ కూడా రిమూవ్ చేస్తున్నాము. గత 3 రోజుల నుంచి తెలుగు గంగా ఆఫీస్ నుండి కొత్తూరు వైపు ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ అండ్ రిమూవల్స్తో పాటు నిన్నటి రోజున లక్కీ షాపింగ్ మాల్ ముందు ఉన్నటువంటి డ్రైన్ని కవర్ చేసి ర్యాంప్ వేయడం జరిగింది. దాన్ని మొత్తం కూడా రిమూవ్ చేశాము. రిమూవ్ చేయడమే కాదు, దానికి అయినటువంటి ఖర్చులు, రిమూవ్ చేయడానికి అయినటువంటి ఖర్చులు కూడా ఆ షాపింగ్ మాల్ యాజమాన్య వాళ్ళతోనే కట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.